అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కూకట్పల్లిలో పదేళ్ల బాలిక సహస్ర మర్డర్ కేసుకు సంబంధించి పోలీసులు కీలక పురోగతి సంపాదించారు. అదే బిల్డింగ్లో ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్లో అద్దెకుంటున్న ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన ఫ్యామిలీ, ఆ ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన యువకుడు సంజయ్ని రాత్రి నుంచి కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అతని మీద పోలీసులకు ఎందుకు అనుమానం కలిగింది అంటే, పోలీసులు విచారణ చేస్తున్న క్రమంలో సీసీ ఫుటేజీని పరిశీలించారు. ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి సీసీ ఫుటేజీ ఏమీ లేదు. అయితే ఆ ఇంటి చుట్టుపక్కల సీసీ కెమెరాల్ని పరిశీలిస్తే ఈ యువకుడు అనుమానాస్పదంగా తిరగటం కనిపించింది. ఎప్పుడు? ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో పాప మర్డర్ జరిగింది. ఆ సమయంలో ఆ వీధిలో రోడ్ల మీద రెండు మూడు సందర్భాల్లో అటు ఇటు తిరగటాన్ని పోలీసులు గమనించారు. అనుమానాస్పదంగా కనిపించాడు. అతన్ని అదుపులోకి తీసుకొని ప్రస్తుతం విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అతడు ఈ ఫ్యామిలీ చేతబడి చేసింది అని నమ్మి కక్ష పెట్టుకుని ఈ విధంగా దారుణంగా చంపేశాడని చెప్పి వార్త వస్తూ ఉంది. మరి ఇంతవరకు పోలీసులు ఈ విషయానికి సంబంధించి ధృవీకరించలేదు. ఎందుకంటే పెంట్ హౌస్లో ఆ కుటుంబం నివసిస్తోంది. పెంట్ హౌస్లో ఉన్న కుటుంబం చేతబడి చేయటం వల్ల మా కుటుంబం మీద ఇట్లా నా భార్య అనారోగ్యానికి గురి కావటానికి, నా భార్య ఆరోగ్యం పూర్తిగా క్షీణించడానికి పైన పెంట్ హౌస్లో ఉంటున్నటువంటి ఆ కుటుంబమే కారణం అని భావించి కక్ష పెంచుకుని ఈ విధంగా ఆ అమ్మాయి మీద దాడి చేసి కత్తితో పొడిచి పొడిచి చంపేశాడు అని చెప్పి ఒక వార్త అయితే ప్రస్తుతం వస్తోంది. పోలీసులు ఇంకా ధృవీకరించలేదు. మళ్ళీ మీకు ఈ విషయం చెప్తా ఉన్నాను. పోలీసులు మరికొద్ది సేపట్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందన్నది కూడా క్లియర్గా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ సంజయ్ అనే యువకుడి మీద ఈ విధమైనటువంటి అనుమానాలతో ప్రశ్నిస్తా ఉన్నారు. అతను ఏ విధంగా సమాధానాలు చెప్తా ఉన్నాడు, అతను ఎందుకు ఈ విధంగా అనుమానాస్పదంగా కనిపించాడు, ఈ మొత్తం విషయాలు కూడా పోలీసులు కూపీలాగి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన సమాచారం, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ పాపని చంపటానికి అసలు ఎవరికి అవసరం ఈ కోణంలో ఆరాధిస్తా ఉన్నారు, దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ పాప ఒంటరిగా ఉంది అన్న విషయం ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, ఆ బిల్డింగ్లో అద్దెకుంటున్న వాళ్ళకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈ ఫ్యామిలీలో ఎవరెవరు జాబ్ చేస్తారు, ఎవరు బయటకు వెళ్తారు, ఏ సమయంలో ఎవరుంటారు, ఈ విషయం ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. లేదంటే అత్యంత సమీప బంధువులు, రోజు వీళ్ళకి సంబంధించినటువంటి సమాచారం తెలిసిన బంధువులకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే పాప స్కూల్కి వెళ్తుంది రెగ్యులర్గా, కానీ ఆ స్కూల్లో సెలవులోనే పాప ఒక్కతే ఇంట్లో ఉంది. బాబు అంటే ఆ పాప యొక్క తమ్ముడు ఇక్కడే ఇంటి దగ్గర స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఇద్దరు పేరెంట్స్ కూడా జాబ్ చేసుకునేవాడు. మరి ఆ పాప స్కూల్ లేదు, సెలవు ఉంది, ఇంట్లో ఒంటరిగా ఉంటుందన్న విషయం ఎవరికి తెలుస్తుంది? బాగా సమాచారం తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్లే, ఈ కుటుంబానికి బాగా పరిచయం అయిన వాళ్లే అయి ఉండాలి, లేదంటే ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్లే అయి ఉండాలి. పోలీసులు ఈ రెండు కోణాల్లో విచారణ చేశారు. ఎందుకంటే తల్లి ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది, జాబ్కి వెళ్ళిపోయింది. తండ్రి మెకానిక్ షెడ్లో పనిచేస్తున్నాడు, జాబ్కి వెళ్ళిపోయాడు. ఆ చిన్న బాబు ఎవరైతే తమ్ముడు ఉన్నాడో అతను స్కూల్కి వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అతను స్కూల్కి వెళ్ళిపోయింది చూశాడు, వీళ్ళిద్దరూ జాబ్కి వెళ్ళిపోయింది చూశాడు, పాప ఒంటరిగా ఉందని తెలుసుకున్నాడు. కాబట్టే వెంటనే ఆ ఇంటికి వెళ్ళాడు. అసలు ఏమాత్రం చడి చప్పుడు లేకుండా ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న కత్తి తీసుకుని దారుణంగా పొడిచి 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 పది సంవత్సరాల పాపని అంత దారుణంగా పొడిచి చంపాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది? ఆ కుటుంబం మీద కక్ష పెంచుకున్న వాళ్లే, ఆ కుటుంబం మీద కోపం ఉన్న వాళ్లే ఇదంతా చేసి ఉన్నారు అని చెప్పి పోలీసులు బలంగా అనుమానించారు. కుటుంబ సభ్యులు, ఇతర సభ్యుల్ని విచారించారు, ఎలాంటి సమాచారం రాలేదు. బంధువులకి విచారించారు, ఎలాంటి సమాచారం కానీ అనుమానం కానీ కలగలేదు. ఈ బిల్డింగ్లో అనుమానంగా కనిపించింది రెండో ఫ్లోర్లో ఉన్నటువంటి ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఆ యువకుడు సంజయ్గా అనుమానించారు. పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసుల దగ్గర ఉంది, చాలా కీలకమైనటువంటి ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయి. మరికొద్దిసేపట్లోనే ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు వివరించబోతున్నారు. అంటే ఆ కుటుంబం గతంలో ఈ యువకుడితో జరిగినటువంటి గొడవ ఏమిటి అంటే, ఆ తల్లి ఎవరైతే ఉన్నారో పైన పెంట్ హౌస్లో బట్టలు ఆరేసే సందర్భంలో కావచ్చు, ఇల్లు క్లీన్ చేసుకున్న సందర్భంలో కావచ్చు, ఇంకా ఇతర కార్యక్రమం ఏదన్నా ఇంటి దగ్గర చేసినప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి వెంట్రుకలు పడేవి, సెకండ్ ఫ్లోర్లోకి వాటర్ పడేవి, సెకండ్ ఫ్లోర్లో పైన ఉన్నటువంటి వస్తువులు పడేవి. ఇవన్నీ గమనించినటువంటి ఆ యువకుడు కొన్ని సందర్భాల్లో గొడవ పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. వెంట్రుకలు పడతా ఉన్నాయి, మీరు ఏం చేస్తా ఉన్నారు, మా ఇంట్లో ఫ్యామిలీ సరిగా ఆరోగ్యం క్షీణించిపోతుంది, మా ఆవిడ ఆరోగ్యం క్షీణిస్తోంది అని చెప్పి గొడవ పెట్టుకున్నటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయంట. సో ఇది మనసులో పెట్టుకొని ఏమైనా ఆ పాపను చేశాడా? అందరూ జాబులకి వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పాప ఒంటరిగా ఉందన్న విషయం ఇతనికి తెలిసింది కాబట్టి ఇతను ఒంటరిగా అక్కడికి వెళ్ళి చాలా పదునైనటువంటి ఆయుధంతో దాడి చేసి పాపను చంపేశాడా, ఆ కక్ష పెట్టుకుని ఏమైనా చంపేశాడా అని పోలీసులు అన్ని కోణాల్లో విచారిస్తా ఉన్నారు. ఆ యువకుడిని పిలిచి రాత్రి నుంచి కూడా విచారిస్తా ఉన్నారు. మరికొంత క్లియర్ కట్ ఆధారాలు లభించిన తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. కూకట్పల్లిలో హైదరాబాద్ నడిబొడ్డున ఉదయం పది గంటల సమయంలో అపార్ట్మెంట్లో కింద వాళ్ళు అందరూ కూడా అద్దెకుంటున్న కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. అంత ఉదయాన్నే పట్టపగలు వచ్చి కత్తితో దాడి చేసి చంపే సాహసం ఎవరు చేయరు బయట వ్యక్తులైతే. లోపల ఉన్న వాళ్లే లోపల ఉన్న వాళ్లే చేసి ఉంటారు అని బలంగా నమ్ముతున్నారు పోలీసులు. ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. వాస్తవాలనేవి ఈ సాయంత్రం వచ్చే అవకాశం కనిపిస్తుంది. పోలీసులు ఒకటి ఈ కోణంలోనే కాదు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? ఈమె ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తుంది, ఆ ల్యాబ్లో ఎవరైనా పనిచేసే వాళ్ళతో ఏమన్నా ఇబ్బంది ఉందా? లేదంటే ఈ మెకానిక్ షెడ్, మెకానిక్ షెడ్లో ఇతనితో పాటు పనిచేసే షెడ్లో పనిచేసే మిగతా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇతని ఫ్రెండ్స్ కావచ్చు, ఇతని అసిస్టెంట్స్ కావచ్చు, ఇతని కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఈ కుటుంబం మీద కక్ష కట్టారా? ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ సాయంత్రానికి క్లియర్ కట్గా పోలీసులు ఆధారాలతో సహా మీడియాకి వివరించే అవకాశం కనిపిస్తుంది. చాలా దారుణమైన విషయం. ఆ తల్లి ఎంత రోధిస్తుందో చూడండి. ఒక్కగాను ఒక్క కూతుర్ని, చాలా అల్లారుముద్దగా పెంచుకుంటున్న కూతుర్ని చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అంత దారుణంగా కడుపు మీద, చెస్ట్ మీద కత్తితో బలంగా తొమ్మిది ఘాట్లు కనిపిస్తున్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. తొమ్మిది సార్లు పొడిచి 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 చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? నా బంగారు తల్లిని, నా చిట్టి తల్లిని ఎందుకు ఇంత దారుణంగా చంపేసి పొట్టను పెట్టుకున్నారు? ఏం పాపం చేసింది? మమ్మల్ని చంపండి, మా భర్తను చంపండి, నన్ను చంపండి, చిన్నపిల్లలు ఏం చేశారా? ఎందుకురా నా చిన్నపిల్లని, నా బంగారు తల్లిని చంపేశారంటూ కింద దొల్లాడుతూ, తల కొట్టుకుంటూ, గుండెలు బాదుకుంటూ ఆమె రోధిస్తుంటే అక్కడ అద్దెకున్న వాళ్ళందరూ కావచ్చు, స్థానికంగా వాళ్ళతో పరిచయం ఉన్న వాళ్ళు కావచ్చు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. హృదయ విదారకంగా ఆ దృశ్యం అయితే కనిపిస్తోంది. తల్లి బాధ ఎవరూ కూడా తీర్చలేని పరిస్థితి కనిపిస్తోంది. ఆమె రోదన నిజంగా చూసిన వాళ్ళకి కన్నీళ్లు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా పోలీసులు చాలా సవాలుగా తీసుకున్నారు. అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విచారిస్తున్నారు. ఈ సాయంత్రానికి అసలు విషయం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏమర్థమైంది? పదేళ్ల బాలికని పట్టపగలు ఇంట్లోకి వెళ్ళి కత్తితో పొడిచి చంపినటువంటి ఈ కేసుకు సంబంధించి మీకేం అర్థమైంది? ఎవరు చంపి ఉంటారు అని చెప్పి మీకు అనిపిస్తోంది? తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.